darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell eight seven nine zero two double six one eight seven nine four nine zero three eight six five eight four.
దర్శిలో గొట్టిపాటి లక్ష్మి ముందంజ. darshi నియోజకవర్గం ఎన్నికల్లో లక్ష్మి ముందంజలో ఉన్నారు. పద్నాలుగవ రౌండ్ ముగిసే సమయానికి darshi tdp అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఏడు వందల నలభై ఓట్ల ఆధిక్యం. ఇటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం, వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి d7news, నిరంతరం నిజం కోసం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.